ఇస్తావా? చూపిస్తావా? ఇస్తావా? 3000.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు పాదయాత్రలో పేద ప్రజల కష్టాలు ఎరిగి నేను విన్నానని చెప్పి మాట ఇచ్చిన ప్రకారంగా అవ్వాతాతలకు మేము అధికారంలోకి వస్తే 2000 రూపాయల నుంచి పెంచుకుంటూ 3000 రూపాయలు చేస్తాను, మీరు ధైర్యంగా ఉండండి, మీ ఇంటిలో నేను ఒక కుమారుడిగా ఒక బిడ్డలా నేను తోడుంటాను, మీరు భయపడకండి అని చెప్పి ధైర్యాన్ని ఇచ్చి 4.5 సంవత్సరం అయిన సందర్భంగా 3000 రూపాయలు చేయడం జరిగింది. కృతజ్ఞతగా ఈరోజు 48వ డివిజన్లో వికలాంగులకు, వితంతువులకు 3000 రూపాయల ప్రకారంగా ఈరోజు స్థానిక శాసనసభ్యులు శ్రీ అనంత వెంకటరామిరెడ్డి అన్నగారి చేతుల మీదుగా ఈరోజు అందించడం జరిగింది. అనంతపురంలోని 50 డివిజన్లు కూడా ఒకటే విధంగా సరి సమానంగా అభివృద్ధి చేసి చూపించినటువంటి నాయకుడు శ్రీ అనంత వెంకటరామిరెడ్డి అన్నగారు. సచివాలయం ద్వారా మేమంతా మొత్తం సమిష్టి కృషితో తెల్లవారకనే సంక్షేమ పథకాలు వస్తాయని అవ్వాతాతలకు అందించడం జరుగుతూ ఉంది. ఆ అవ్వాతాతలు చిరునవ్వే మాకు శ్రీరామ రక్ష. ముఖ్యంగా అవే కాదు, ప్రజలకు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు, అమ్మఒడి, చేదోడు, చేయూత, అట్లే ఆసరా, అలాంటివన్నీ ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చి మాట నిలబెట్టుకున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.